నువ్వు ఏకాంత ప్రార్థనా గదిలో దేవుని సన్నిధిలో కనబడ్డా, భక్తజన సమాజంలో కనబడ్డా నీవు సిద్ధపడాలి. ఇశ్రాయేలీయులారా, మీ దేవుని సన్నిధిలో కనబడడానికి సిద్ధపడండి. సిద్ధపాటు లేని ప్రార్థన పరలోకము చేరదు. నీకు సర్వోన్నత ఆశీర్వాదాన్ని ఆ ప్రార్థన కలిగించదు. ఏకాంత ప్రార్థనకు కూడా సిద్ధపాటు ఉండాలి అని మనకు స్పష్టంగా నేర్పించిన వారు ప్రియా తండ్రి గారు ఫాదర్ ముంగమూరి దేవదాసయ్య గారు. వారు ప్రార్థనలో ఏడు మెట్లు, సన్నిధిలో ఏడు మెట్లు అనే సంగతి చాలా స్పష్టంగా నేర్పించారు. కనుక మొట్టమొదట మనము దేవుని సన్నిధిలోకి రాగానే మొట్టమొదట ఏమేం కావాలన్నీ అడిగేసేయకూడదు. కొంతమంది లోకంలో సంచరించి లోకస్తులతో మాట్లాడి ఏదేదో వ్యవహారాలు చేసి అప్పుడే చటుక్కును మోకరించి పరలోకమందున మా తండ్రి అబ్రహాం ఇస్సాకు యాకోబులు నాకు ఇది కావాలి అది కావాలి అది కావాలి ఆమేన్ అని ప్రార్థన చేసేసి ముగించి వెళ్ళిపోతారు. అలా ప్రార్థన చేసే కంటే అసలు చేయకపోయినా ఒకటే, అలా చేసినా ఒకటే. అది సరైన ప్రార్థన కాదు. ముందు మన పాపపు ఒప్పుకోలు, ముందు అసలు మనోనిదానము అని చెప్పారు ఆయన. ఫస్ట్ మెట్టు ఏమిటి? మనోనిదానము. అంటే concentrating your mind on God. దేవుణ్ణి గుర్తు చేసుకో అంతే. మంచిది మర్చిపోవాలి, చెడ్డది మర్చిపోవాలి, జరిగిపోయినవి మర్చిపోవాలి, జరగాలని నీవు అనుకుంటున్నవి కూడా మర్చిపోవాలి. అన్నిటి మీద నుంచి ఆలోచనలు వెనక్కి తెచ్చుకొని ఓన్లీ గాడ్, దేవుడు అనే అంశం మీదనే మైండ్ పెట్టాలి. అలా నీ గురి కుదిరిన దాకా నువ్వు వెయిట్ చేయాలి. అది ఎంతసేపు అయినా కావచ్చు, ఒకరికి ఐదు నిమిషాలు కావచ్చు, ఒకరికి పది నిమిషాలు కావచ్చు, అరగంట కావచ్చు. గురి కుదిరిన దాకా నువ్వు ఉండాలి. తర్వాత పాపాలు ఒప్పుకోలు, దేవుడు క్షమించాడని నమ్మి ఆయన ఆయన్ను స్తుతించడం. తీర్మానము, ఇక నుండి నేను మంచి మాత్రమే చేస్తాను, చెడు చెయ్యను అనే తీర్మానం. ఇలాగ ఏడు మెట్లు అయిన తర్వాత అప్పుడు నీకేం కావాలో అడగమన్నాడు ఆయన. అడిగిన తర్వాత కూడా లేచి వెళ్ళిపోవద్దు. నీకు కావలసింది అడిగావు, అయితే ఇంక అయిపోయింది, వెళ్ళిపోతావా? మరి దేవునికి ఏం కావాలో వినవా?
అక్కడ నీవు చెప్పాల్సినవన్నీ చెప్పాక, అడగాల్సినవన్నీ అడిగాక మళ్ళా కనిపెట్టు గంట అన్నాడు. Waiting on God. ప్రభువా నువ్వేం చెబుతావో ఇప్పుడు చెప్పు. ఇంత శాస్త్రం ఉంది ప్రార్థనలో, చక్కగా మనకు పామరులకైనా అర్థమయ్యేటట్టు నేర్పించినటువంటి మహానుభావులు ముంగమూరి దేవదాసయ్య గారు. భక్తి నేర్పారు ఆయన. ఆయన దేవునితో నడిచారు, ఎలా నడవాలో మనకు నేర్పించారు. అట్లాంటి భక్తులు మనకు దేవుడిచ్చిన వరాలు, దేవుడిచ్చిన గ్రేటెస్ట్ గిఫ్ట్స్ అన్నమాట. మోషే భక్తుడు, ఏలియా భక్తుడు, పౌలు భక్తుడు, మార్టిన్ లూథర్ భక్తుడు, అలాగే దేవదాసయ్య గారు, వీరు మనకు దేవుడిచ్చిన వరాలు. కనుక దేవుని సన్నిధి వ్యక్తిగతంగా నీ ఇంట్లో ప్రార్థన చేసినప్పుడు కానీ, భక్త సమాజములో నీవు కూడుకున్నప్పుడు కానీ నువ్వు సిద్ధపాటు లేకుండా వెళ్ళకూడదు. నువ్వు మోకరించినప్పుడు ముందు నీ పాపాలు ఒప్పుకోవాలి, నిన్ను నువ్వు స్వపరీక్ష చేసుకోవాలి, దేవుని క్షమాపణ పొందాలి, స్నానం చెయ్యాలి, యేసు రక్తంలో నిన్ను నువ్వు కడుక్కోవాలి. ఆ తరువాత ప్రార్థన చేయాలి. ఆ తర్వాత ప్రార్థన చేయాలి. హడావుడిగా ప్రార్థన చేయడం కాదు.